బుల్లితెర యాక్టర్ మానస్ నాగులపల్లి ఈ పేరుకు పెద్దగా పరిచయం అవసరం లేదని చెప్పొచ్చు. Brahmamudi సీరియల్లో రాజ్ క్యారెక్టర్ ద్వారా తన అద్భుతమైన నటనతో లక్షలాది మంది అభిమానాన్ని సంపాదించుకున్నారు మానస్. ఒకవైపు సీరియల్స్, మరోవైపు షోస్, ఈవెంట్స్ ద్వారా కెరియర్ పరంగా చాలా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తన ప్రాజెక్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకోవడానికి ఇష్టపడతారు మానస్. అయితే మానస్కి 2023లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. భార్య పేరు శ్రీజ. ఈ కపుల్కి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబు పేరు ధ్రువ నాగులపల్లి. రీసెంట్గానే మానస్ కొడుకు ధ్రువ ఫస్ట్ బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. ఆ ఈవెంట్కి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మానస్ భార్య శ్రీజ కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫ్యామిలీ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజు శ్రీజ సోషల్ మీడియా వేదికగా కొడుకు అన్నప్రశ్నకి సంబంధించిన కొన్ని అడార్బుల్ ఫొటోస్ని షేర్ చేశారు. ఆ ఫొటోస్లో ధ్రువ తన క్యూట్ లుక్స్తో అందరినీ బాగా ఆకట్టుకుంటున్నాడు. ఆ ఫొటోస్ చూసిన వారు చాలా క్యూట్గా ఉన్నాడు బాబు అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే శ్రీజ షేర్ చేసిన బ్యూటిఫుల్ మూమెంట్స్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching.